Onion జ్యూస్తోని hair loss తగ్గుతుందా? ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చూపించినంత దట్టంగా షైనీగా onion juice అప్లై చేసుకోగానే మీ జుట్టు అవుతుందా? onion juice గురించి డాక్టర్, సైంటిఫిక్ కమ్యూనిటీ ఏమనుకుంటున్నారు? ఒకవేళ onion juice hair లాస్కి పనిచేస్తే దాన్ని ఎలా యూజ్ చేయాలి, అది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం onion juice గురించి చూద్దాం. ఈ onion juice అడ్వాంటేజెస్ ఏంటి? ఇది చాలా ఈజీగా దొరుకుతుంది అండ్ చాలా చీప్ కూడా. అండ్ onion juice ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. జస్ట్ మీకు ఒక గ్రైండర్ ఉంటే దాని నుంచి జ్యూస్ తీయడం చాలా ఈజీ. అయితే ఆనియన్ జ్యూస్లో sulphur, antioxidants, flavonoids, antibacterial, antifungal effects చాలా ఉన్నాయి. ఆనియన్ జ్యూస్కున్న డిసడ్వాంటేజెస్ ఏంటి? First thing, smell. Onion juice పెట్టుకోవాలంటే చాలా స్మెల్లీగా ఉంటుంది, అందరికీ ఆ స్మెల్ అనేది పడదు. ఇంకొకటి, ఎన్నిసార్లు ఇది అప్లై చేసుకోవాలి? డేలో ఒక్కసారి అప్లై చేసుకోవాలా, టూ టైమ్స్ అప్లై చేసుకోవాలా, డైలీ అప్లై చేసుకోవాలా, లేకపోతే వీక్లీ అప్లై చేసుకోవాలా? తర్వాత ఇది కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేయాలా, రోస్మేరీ ఆయిల్లో మిక్స్ చేయాలా? ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే onion is a irritant. Irritant అంటే మనం అది పెట్టుకున్నప్పుడు మనకు ఒక చిన్న మండిన ఫీలింగ్ వస్తుంది. సో ఈ ఇరిటెంట్ ఎఫెక్ట్ వల్ల బాగా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు, లేదా స్కాల్ప్ పైన సెబోరిక్ డర్మటైటిస్ కానీ సోరియాసిస్ ఇలాంటి ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనుక ఆనియన్ అప్లై చేస్తే ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్. ఇప్పుడు మనం hair loss గురించి చూద్దాం. hair loss ఏంటి? బేసికలీ hair loss అనేది మల్టీ ఫ్యాక్టోరియల్ ఉండొచ్చు, అంటే చాలా కాజెస్ ఉంటాయి. అది మీ న్యూట్రిషన్కి సంబంధించింది కావచ్చు, స్ట్రెస్కి సంబంధించింది కావచ్చు, మీ జీన్స్కి సంబంధించింది కావచ్చు. తర్వాత ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని ఉంటాయి, అలోపీషియా ఏరేటా అని, లేకపోతే స్కారింగ్ అలోపీషియా, ఇవన్నీ మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. సో ఇవన్నీ కాజెస్లో onion juice పనిచేస్తుందా? ఈ onion juice hair లాస్లో ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. ఆనియన్ జ్యూస్లో సల్ఫర్ అని ఉంటుంది. హెయిర్ ఫైబర్లో ఈ లాస్ట్ లేయర్ క్యూటికల్ అని ఉంటుంది. ఈ క్యూటికల్ అన్నది డైసల్ఫైడ్ బాండ్స్తోని ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. సో ఈ సల్ఫర్ అన్నది ఈ డైసల్ఫైడ్ బాండ్స్ని ప్రాపర్ ప్లేస్లో ఉండడంలో హెల్ప్ చేస్తుంది. తర్వాత ఆనియన్ జ్యూస్లో ఈ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీఫంగల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఆ హెయిర్ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని onion juice క్లీన్గా చేస్తుంది. తర్వాత ఆనియన్ జ్యూస్తోని బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత హెయిర్ కండిషనింగ్ కూడా అవుతుంది. ఇవన్నీ ఆనియన్ జ్యూస్తోని మన హెయిర్కి ఉన్న బెనిఫిట్స్.
డాక్టర్గా ఒకవేళ నేను ఏదన్నా ప్రోడక్ట్ నా పేషెంట్స్కి ప్రిస్క్రైబ్ చేయాలి అంటే దాని మీద తగ్గ సైంటిఫిక్ రీసెర్చ్ ఉండాలి. అంటే దాని మీద ఎంతమంది పేషెంట్స్ మీద రీసెర్చ్ చేశారు, దానికి ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయి, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అవన్నీ నాకు క్లియర్గా తెలియాలి. సో నేను onion juice and hair loss మీద లాస్ట్ పదేళ్లలో ఏ ఏ స్టడీస్ జరిగాయి అన్నది నేను చూశాను. దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే onion juice మీద హెయిర్ లాస్లో చాలా తక్కువ స్టడీస్ ఉన్నాయి. ఒకటే ఒక స్టడీ, అది కూడా ఇరాక్లో ఎక్కడో జరిగింది. ఓన్లీ థర్టీ మెంబర్స్ పేషెంట్స్ తీసుకున్నారు. ఆ పేషెంట్స్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫిఫ్టీన్ మెంబర్స్కి ఆనియన్ జ్యూస్ యూజ్ చేస్తారు, ఫిఫ్టీన్ మెంబర్స్కి యూజ్ చేయలేదు. ఎవరైతే పేషెంట్స్లో ఆనియన్ జ్యూస్ యూజ్ చేశారో వాళ్ళకి ఆరు వారాలలో కనీసం ఒక sixty to seventy percent results వచ్చాయి. సో ఈ ఆనియన్ జ్యూస్ని వాళ్ళు అలోపీషియా ఏరేటా అంటే పేను గురుగుడు అనే కండిషన్లో యూజ్ చేశారు. సో దీన్ని బట్టి ఆనియన్ జ్యూస్ హెయిర్ లాస్కి యూజ్ చేయొచ్చా? సో డాక్టర్గా నేను మాత్రం ఇప్పటికీ సజెస్ట్ చేయను. ఎందుకంటే ఏదైతే స్టడీస్ చేశారో చాలా తక్కువ మంది పేషెంట్స్లో చేశారు. సో దీన్ని ఆధారంగా తీసుకొని నేను మా పేషెంట్స్కి onion juice సజెస్ట్ చేయలేను. సో మీకు hair loss ఉంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఒకవేళ నిజంగా మీరు ఆనియన్ జ్యూస్ యూజ్ చేయాలి అనుకుంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో యూజ్ చేయాలి? hair loss hair loss అన్నది ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళ డయట్ చేంజ్ చేసుకుంటే, లేకపోతే కరెక్ట్గా స్ట్రెస్ తక్కువ తీసుకుంటే, నిద్ర కరెక్ట్గా పోతే జనరల్గా తగ్గిపోతుంది. అండ్ చాలామందికి hair loss సీజనల్ కూడా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు ఖచ్చితంగా హోమ్ రెమెడీస్ ట్రై చేయొచ్చు. సో దీనిలో భాగంగా మీరు ఒకవేళ ఆనియన్ జ్యూస్ యూజ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆనియన్ జ్యూస్ తీసాక ఒక చిన్న టెస్ట్ ప్యాచ్ చేసుకోండి. టెస్ట్ ప్యాచ్ అంటే ఏంటంటే ఒక చిన్న కాటన్తోని ఈ ఆనియన్ జ్యూస్లో అది డిప్ చేసి మీ ఇయర్ వెనకాల ఒకసారి అప్లై చేసుకోండి, లేదంటే ఎల్బో దగ్గర ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసి ఒక టూ త్రీ అవర్స్ చూడండి, మీకు ఎలాంటి ఇరిటేషన్ కానీ, ఎలాంటి దురద, ఎలాంటి రెడ్నెస్ ఏమీ లేకపోతే మీరు ఆనియన్ జ్యూస్ యూజ్ చేయండి. అది కూడా ఎలా యూజ్ చేయండి అంటే ఫస్ట్ స్టార్ట్ విత్ ఒక త్రీ డేస్లో ఒక్కసారి మాత్రమే యూజ్ చేయండి. తర్వాత గ్రాడ్యువల్గా టూ డేస్కి ఒకసారి, వన్ డేకి ఒకసారి యూజ్ చేయండి. అండ్ ఈ త్రీ టు ఫోర్ వీక్స్లో కనుక ఒకవేళ మీకు బాగా hair loss ఎక్కువైనా, లేకపోతే దురద పెట్టడం స్టార్ట్ అయినా, లేకపోతే వాపు వచ్చినా, ఇలాంటి ఏమైనా మీకు ఆనియన్ జ్యూస్తోని ఇరిటెంట్ రియాక్షన్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆనియన్ జ్యూస్ స్టాప్ చేసి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అండ్ జెన్యూన్గా హెయిర్ లాస్తోని బాధపడే వాళ్ళకి, అంటే మెడికల్ కండిషన్ ఉన్న వాళ్ళకి, అంటే బట్టతల ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఏదైనా పెయిన్ గొరుగుడు ప్రాబ్లం ఉన్నా, లేకపోతే స్కారింగ్ అలోపేషియా ప్రాబ్లం ఉన్నా, ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే డాక్టర్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి.
ఎందుకంటే ఈ త్రీ టు ఫోర్ వీక్స్ కనుక మీరు ఆనియన్ జ్యూస్ లేకపోతే ఇంకేదైనా హోమ్ రెమెడీస్ ట్రై చేస్తే ఈ వ్యవధిలో ఇంకా hair loss అయ్యి మీకు ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవ్వచ్చు. సో హోమ్ రెమెడీస్ కానీ ఆనియన్ జ్యూస్ ఇవన్నీ ఫాలో చేయడంలో ఎలాంటి నష్టం లేదు. కానీ ఇవన్నీ ఎవరో ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పారని, ఎవరో వీడియోలో చెప్పారని కాకుండా మీ అంతటి మీరు దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాన్ని కరెక్ట్గా యూజ్ చేస్తే మీకు దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయి అండ్ దాంతో వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. Thank you so much.